సింగరేణి అన్ని అండర్ గ్రౌండ్ గనుల్లో సర్వీస్ అయిన ఎస్డీఎల్ యంత్రాలను నడుపుటకు అవస్థపడుతున్న ఆపరేటర్స్ కు ప్రమోషన్ ఇవ్వాలని కాలం చెల్లిన ఎస్డీఎల్ యంత్రాలను తొలగించి కొత్త యంత్రాలను తేవాలని ఏఐటీఈసీ ఆధ్వర్యంలో కాసీపేట గని మేనేజర్ అల్లా కి మెమొరండం అందజేశారు ఇందులో భాగంగా బెల్లంపల్లి బ్రాంచ్ కార్యదర్శి మల్లేష్ గారు మాట్లాడుతూ సింగరేణిలో సర్వీస్ అయిపోయిన యంత్రాలను నడపడం బాధాకరమన్నారు వెంటనే నూతన ఎస్డీఎల్ యంత్రాలను తెప్పించి సింగరేణి లక్ష్యాలను అధిగమించే విధంగా యాజమాన్యం చర్యలు తీసుకోవాలన్నారు నెల రోజుల్లో కొత్త రాకపోతే ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ రాజేందర్ సంపత్ రవీందర్ తదితరులు పాల్గొన్నారు చేసిన యాజమాన్యం ఈ రోజు ఐదు పది పది పోసినా కూడా మాట్లాడకపోవడం దానివల్ల అంత టైం తీసుకొని పోసినా కూడా పది కావడం వల్ల ఆపరేటర్లు కూడా అనారోగ్యానికి గురి అవుతుండ్రు ఎస్డీఎల్ మొత్తం చెడిపోయినాయి కాబట్టి ఈ కాలం చెల్లిన వెంటనే తొలగించాలని మనం అనేకసార్లు రిప్రజెంటేషన్ చేసిన యాజమాన్యం సైడ్ స్పందన లేదు ఈ రోజు విషయాన్ని సింగరేణి కాలుష్య వర్కర్స్ లేని అధ్యక్షుడు సీతారామయ్య గారిని దృష్టికి కూడా తీసుకుపోయినాం వాళ్ళు కూడా బలరాం సార్ దృష్టికి సిఎండ్ ఎండి దృష్టికి తీసుకపోవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ఉత్పత్తికి ఏదైతే మనం రావాలన్న టార్గెట్ రావాలంటే ఎస్డెల్ ప్రముఖ్యమైనది హెచ్డీల్ ఆపరేటర్ ప్రముఖ్యమైన మరి పాత ఎస్డెల్లతో నడపడం వల్ల ఉత్పత్తి ఎట్లా సాధ్యమవుతుందో ఇదివరకు యాజమాన్యం చెప్పడం లేదు మేము మేనేజర్ని అడిగినప్పుడు వాళ్ళు జిఎం లెవెల్లో చెప్తున్నారు జిఎం గారిని అడిగినప్పుడు వాళ్ళు కార్పొరేట్ చెప్తున్నారు అందరూ బాగానే ఉన్నారు కానీ ఇక్కడ పోయేది ఈ గణికి ఉత్పత్తి రాకపోవడం ఆ శ్రమకు దగ్గ ఫలితం ఆపరేటర్ రాకపోవడం వల్లనే మరీ ఈ యొక్క అండర్ గ్రౌండ్లు నష్టాలు అలగబోతున్నాయి కాబట్టి వెంటనే కొత్త ఎస్డల్ తేవాలని మేము యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఒకవేళ వీళ్ళు ఇట్లానే చేసేది ఉంటే నెల రోజుల్లో టైం ఇస్తాం నెల రోజులు అయిన తర్వాత కాలం చెల్లిన యూజెళ్ళు ఆపరేటర్లు ఇవ్వాలని నడపం అప్పుడు యాజమాన్యం దిగేస్తుందని మేము విన్నవించుకుంటున్నాం ఇంకో రెండోది యాక్టింగ్ చేస్తున్న ఆపరేటర్ల పరిస్థితి ఘోరంగా ఉన్నది పది పన్నెండు సంవత్సరాల నుండి ఇంతవరకు యాక్టింగ్ లేదు యాక్టింగ్ చేసిన వాళ్ళకు ప్రమోషన్ లేవు కాబట్టి ఎవరైతే యాక్టింగ్ చేస్తున్నారో ఎస్డిఎల్ ఆపరేటర్లో వాళ్ళందరూ ప్రమోషన్ ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం ఈ పాత ఎస్డీఎల్స్ ఏవైతే పనికి రావో సర్వీస్ అయిపోయినాయో వాటిని కూడా ఏమి అక్కర రాందా అని పెట్టి కార్మికులు ఇబ్బంది చేసే బదులు యాజమాన్యం వాటిని విరమించుకుంటే మంచిది కొత్త ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఈ అన్ని కార్యక్రమాల్లో మరి యాజమాన్యం కలిసి వచ్చి మరి ఈ కార్యక్రమాలను కొత్త ఎస్డల్ తెచ్చి ప్రమోషన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం అనేకసార్లు రక్షణ విషయంలో మరి పైన ఉన్న నాయకులు అనేక విషయాలు చెప్తున్నారు ఇది ఉంటే మంచిది అది ఉంటే మంచిది అని చెప్పేటోళ్ళు మరి కాలం చెందిన ఎస్డెల్ ఎట్లా నడుపుతారు దీని మీద వాళ్లకు మరి వాళ్ళ దృష్టికి తీసుకపోతే స్పందిస్తారనే ఉద్దేశంతో ఈరోజు మన ఏరియాలో మొత్తం మైండ్స్ ఎస్డెల్స్ ఉన్న జాల కార్యక్రమం చేసిన కాబట్టి